ఆగాగు ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సుతసుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజం జననం ఎట్టిది? అట్టి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండల్లో పుట్టితివి కదా, నీది ఏ కులం? ఇంత ఏల అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన శాంతలవుడు శివసముద్రుని భార్యకు గంగా గర్భమును జనించలేదా? ఈయనదే కులం? నాతో చెప్పితివేమయ్యా? మా వంశంకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేసి ఓరసిపుత్రుడు కాదా? అతడు పంచమ జాతి కన్యకు అరుంధతి అన్న శక్తిని, ఆ శక్తి చండాలంగుని ఎందు పరాశరుని, ఆ పరాశరుని పల్లె పొడిచైన మత్స్యగంధుని మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విదరాండ్రని పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచనుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరం బట్టి క్షేత్రవిధ ప్రాధాన్యమైన సంకరమైన కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అన్న వ్యర్థవాదమెందులకు? ఓహో, రాచరిక మా అర్హతను నిర్ణయించున్నది. అయిన మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సకల సంపదలకు విరాళమై వెలుగొందు అంగరాజ్యమునికి ఇప్పుడే ఇతని మూర్ఖావశక్తిని గావించుతున్నాను. సోదరా దుశ్శాసన, అనర్ఘ నవరత్న శక్తి కిరీటమును వేగము గుణితెమ్ము. మామా గాంధార సార్వభౌమ సురుచిరమణిమై మండిత సువర్ణ సింహాసనం తెప్పింపుము. పరిజనులారా, పుణ్య భగీరథి నదీ ద్వయములందుకొనుడు. కళ్యాణ భట్టులారా, మంగళ తుర్యానములు సుస్వరంగా మాగనిండు. వంది మాగదలారా, కన్న మహారాజును కైవారము గావింపుడు. పుణ్యాంగనలారా, ఈ రాధాసుతునికి పాలభాగమున కస్తూరి తిలకం తీర్చిదిద్ది భోజన్మ సుకృత పరిపాల సౌలబ్ధ సహజ కవచ కర్ష వైడూర్య పరవాదిత్యోలకి వాంఛలు చెలరేగ వీరగంధం విదరాల్పుడు. నేను ఈ సకల మహాజన సమక్షమున పండిత పరిషత్ మధ్యమున సర్వదా సర్వదా సతదా సహస్రదా ఈ కులకలంక మహాపంకిలమును శాశ్వతంగా ప్రక్షాళన గావించదా.